Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
అందరికీ నమస్కారం. నేను మీ sreemukhi. రీసెంట్ టైమ్స్లో నేను హోస్ట్ చేసిన ఒక సినిమా ఈవెంట్లో పొరపాటున రామలక్ష్మణుల్ని ఫిక్షనల్ అనడం జరిగింది. నేను ఒక హిందువుని, నేను దైవ భక్తురాల్ని, అందులోనూ రాముణ్ణి అమితంగా నమ్మేదాన్ని. కానీ నేను చేసిన ఈ పొరపాటు వల్ల చాలామంది మనోభావాలు దెబ్బతిన్నాయి. ఇలాంటి పొరపాట్లు ఇంకెప్పుడు జరగకుండా వీలైనంత జాగ్రత్త పడతానని మీ అందరికీ మాటిస్తూ, మీ అందరికీ క్షమాపణ కోరుతూ, దయచేసి పెద్ద మనసుతో మీ అందరూ నన్ను క్షమిస్తారని వేడుకుంటున్నాను. జై శ్రీరామ్.
బుల్లితెరలో చాలా తక్కువ మందే యాంకర్స్ ఉన్నారు. అందులో సుమా గుర్తొస్తుంది, ఆ తర్వాత ఇంకొంతమంది అనసూయ, ఆ తర్వాత శ్రీముఖే ఎక్కువగా గుర్తొస్తూ ఉంటారు. ఈ మధ్యకాలంలో చాలా షోస్లో శ్రీముఖే కనిపిస్తుంది. sreemukhi అంటూ తెలియని వారు ఎవరు ఉండరు. కానీ యాంకరింగ్ చేయడం అనేది అంత తేలికైన విషయం కాదు. అండ్ ఎంతో విషయ పరిజ్ఞానం డెఫినెట్లీ ఉండాలి, సమయస్ఫూర్తి ఉండాలి, ఎవరిని నొప్పించకుండా అండ్ సందర్భానికి తగ్గట్టుగా మాటలు కలుపుతూ ఉండాలి. కానీ ఈ మధ్య అలాంటి యాంకర్స్ అనుకోవచ్చు, లేదంటే అట్లా మాటలు పోగొట్టుకోకుండా చాలా డీసెంట్గా యాంకరింగ్ చేసే వాళ్ళు కూడా ఒక్కొక్కసారి కాంట్రవర్సీలో ఇరుక్కుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఎందుకంటే కొన్ని కొన్ని వాటిలలో విషయ పరిజ్ఞానం డెఫినెట్లీ ఉండాలి. కొందరు ఈ మధ్యకాలంలో అయితే ముఖ్యమంత్రి ముఖ్యమంత్రుల పేర్లు కూడా మర్చిపోతున్న సందర్భాల్ని కూడా మనం చూస్తున్నాం. అండ్ ఇంకొందరు అయితే కొన్ని వివాదమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఎందుకంటే ఇటీవల సంక్రాంతికి వస్తున్నాం అనే మూవీ ఈవెంట్ జరిగింది. అందులో యాంకర్ శ్రీముఖే హోస్ట్గా వ్యవహరించిన పరిస్థితి. సో ఈ సందర్భంలో నిర్మాతలు దిల్ రాజు కావచ్చు, శిరీష్లను పొగడ్తలతో ముంచెత్తడానికి ప్రయత్నించింది sreemukhi. అందులో భాగంగానే పురాణ పురుషులైనటువంటి రామ లక్ష్మణులను కల్పిత పాత్రలు అంటూ వ్యాఖ్యానించింది. దీంతో హిందువులకు ఒక రకంగా ఆగ్రహాన్ని తెప్పించిన సిచ్యువేషన్ అయితే ఉంది. రామ్ లక్ష్మణ్ అనేది ఫిక్షనల్ క్యారెక్టర్స్, కానీ సాక్షాత్తు నా కళ్ళ ముందు కూర్చున్నటువంటి వాళ్ళు దిల్ రాజు అండ్ ఇంకొకరు శిరీష్ గారు, వీళ్ళు ఒరిజినల్ క్యారెక్టర్స్ అంటూ ఆమె కామెంట్ చేసే ప్రయత్నం చేసింది. సో ఈ వ్యాఖ్యలపై హిందూ సమాజం అయితే భగ్గుమంటోంది. sreemukhi వెంటనే తన కామెంట్స్ని వెనక్కి తీసుకోవాలంటూ, క్షమాపణలు చెప్పాలంటూ కూడా తన మీద సోషల్ మీడియాలో పూర్తిగా ట్రోల్స్ చేస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపించింది.
నేను రిపీట్ చేస్తున్నాను, sreemukhi ఏమన్నది అంటే ఆ ఆడియో ఫంక్షన్లో రామ్ లక్ష్మణ్ అనేది ఫిక్షనల్ క్యారెక్టర్స్, కానీ సాక్షాత్తు నా కళ్ళ ముందు కూర్చున్నారు ఒకరు దిల్ రాజు అయితే ఇంకొకరు శిరీష్ గారు అంటూ వాళ్ళు ఒరిజినల్ క్యారెక్టర్స్ అనే ప్రయత్నం అయితే చేసినట్టు కనిపిస్తోంది. సో కొత్త యాంకర్ అయితే కాదు sreemukhi, యాంకరింగ్ ఫీల్డ్లో ఎప్పటి నుంచో ఉన్నారు. సో కనీస ఆలోచన లేకుండా ఇలా హిందూ దేవుళ్ళ గురించి కించపరిచే విధంగా మాట్లాడడం చాలామందిని ఆశ్చర్యానికి గురి చేసింది. అండ్ అసలు ఈ మధ్య కాలంలో చాలామంది యాంకర్స్ కాంట్రవర్సీలో ఇరుక్కుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. చాలామంది నెటిజన్స్ కూడా మీరు లక్షల్లో రెమ్యూనరేషన్ తీసుకుంటున్నారు, కనీస అవగాహన లేకుండా ఎట్లా మాట్లాడుతూ మాట్లాడతారు అంటూ కూడా ఆమె మీద ట్రోల్స్ చేస్తున్న పరిస్థితి. అండ్ యాజ్ వెల్ యాజ్ వాళ్ళ వేషధారణ మీద కూడా కొన్ని కామెంట్స్ అయితే చేస్తూ ఉన్నారు. కాస్ట్యూమ్స్ కావచ్చు, మేకప్ కావచ్చు, ఆ శ్రద్ధ వాటి మీదనే పెడుతున్నారు కానీ అసలు కంటెంట్ మనం ఏం చెప్తున్నాం అనే దాని మీద పెట్టడం లేదు. అండ్ స సరిగ్గా ప్రిపరేషన్ లేకుండానే స్టేజ్ మీదకి వచ్చేస్తున్నారు. ఆ ఆ టైంలో మీకు అసలు ఏది నోటికొస్తే అది మాట్లాడుతున్నారు, అందుకే మీ మీద వివాదాలు వస్తున్నాయి అంటూ కూడా చాలామంది మాట్లాడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇక కొందరైతే అంటే వాంటెడ్లీ కూడా కొంతమంది ఇట్లా ఫ్రీ పబ్లిసిటీ వస్తుందని కూడా చాలామంది ఇట్లా కాంట్రవర్సీ చేసిన తర్వాత కూడా కనీసం సారీ are apologise are దాని మీద ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే ప్రయత్నం కూడా చేయట్లేదు. కానీ sreemukhi దానికి భిన్నంగా కొంత ఆమె స్పందించారు. కాసేపటి క్రితమే ఆమె సారీ చెప్తూ కూడా ఒక వీడియోనైతే రిలీజ్ చేసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది.
అందరికీ నమస్కారం, నేను మీ sreemukhi. రీసెంట్ టైమ్స్లో నేను హోస్ట్ చేసిన ఒక సినిమా ఈవెంట్లో పొరపాటున రామలక్ష్మణ్ని ఫిక్షనల్ అనడం జరిగింది. నేను ఒక హిందువుని, నేను దైవ భక్తురాల్ని, అందులోనూ రాముణ్ణి అమితంగా నమ్మేదాన్ని. కానీ నేను చేసిన ఈ పొరపాటు వల్ల చాలామంది మనోభావాలు దెబ్బతిన్నాయి. ఇలాంటి పొరపాట్లు ఇంకెప్పుడు జరగకుండా వీలైనంత జాగ్రత్త పడతానని మీ అందరికీ మాటిస్తూ, మీ అందరికీ క్షమాపణ కోరుతూ, దయచేసి పెద్ద మనసుతో మీ అందరూ నన్ను క్షమిస్తారని వేడుకుంటున్నాను. జై శ్రీరామ్.